నంద్యాల సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్ సస్పెన్షన్. Court stay ఉండగా నంద్యాలలో ఆస్తి రిజిస్ట్రేషన్ చేసిన sub registrar Abdul Sattar. Court stay ఉండగా ఆస్తి రిజిస్ట్రేషన్ చేసినందుకు నంద్యాల జాయింట్ సబ్ రిజిస్ట్రార్ను సస్పెండ్ చేస్తూ కర్నూలు registration and stamp deputy inspector general PGS Kalyani ఉత్తర్వులు జారీ చేశారు. ప్రొద్దుటూరులోని కోనేటి కాల్వ వీధికి చెందిన సర్వే నంబర్ నాలుగు వందల ఎనభై మూడులోని ఆస్తికి సంబంధించి డాక్యుమెంట్ నంబర్ పదహైదు నూట నలభై మూడు బై రెండు వేల ఇరవై నాలుగుపై కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిన ప్రొద్దుటూరు second additional district judge. Nandyal joint sub registrar Nayab Abdul Sattar విచారణ జరపకుండానే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ కింద ఆ ఆస్తిని రిజిస్ట్రేషన్ చేశారు. దీంతో కర్నూలు జిల్లా రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ డీఐజీ సోమవారం సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. సస్పెన్షన్ ఉన్నంత వరకు హెడ్ క్వార్టర్స్ వదిలి బయటికి వెళ్లరాదని ఆదేశించారు.